ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, యాభై ఎనిమిదేళ్లు దాటిన వారందరికీ కూడా కేంద్రం మరో శుభవార్త అయితే చెప్పింది. ఇవన్నీ ఉచితం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. seniorcitizens card ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అరవై ఏళ్ళు నిండిన వృద్ధులందరూ కూడా దీని గురించే చర్చిస్తున్నారు. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ ప్రైవేటు సేవలు పొందడం కోసం అరవై ఏళ్ళు నిండిన వృద్ధుల కోసం గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తున్న విషయం తెలిసిందే. ఇంతకాలం పెద్దగా ప్రాచుర్యం లేని ఈ కార్డు పైన ఇటీవల కాలంలో వృద్ధుల నుండి దరఖాస్తులు వెల్లువగా మారాయి. మగవారికి అయితే కనుక అరవై ఏళ్ళు నిండితే సరిపోతుంది. ఆడవారికి అయితే యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన వారు అప్లై చేసుకోవచ్చు. అసలు ఏమిటి సీనియర్ సిటిజన్ కార్డు, ఈ కార్డు తీసుకుంటే కలిగే ప్రయోజనాలు ఏమిటి అని చాలా మందికి సందేహం రావచ్చు. ఇది వృద్ధులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. కొన్ని రకాల ప్రభుత్వ ప్రయోజనాలు, రాయితీలు పొందడానికి ఉపయోగపడే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు కార్డే సీనియర్ సిటిజన్ కార్డు. ఈ కార్డును పొందడానికి రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో లేదా సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవాలి. అంటే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే సరిపోతుంది. దరఖాస్తు ఫారాన్ని పూర్తి చేసి అవసరమైన ధృవీకరణ పత్రాలు దానికి జోడించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ వయస్సు నిర్ధారించే ధృవీకరణ పత్రం, ఇది ఆధార్ కార్డు సరిపోతుంది. బ్లడ్ గ్రూపు తదితర వివరాలను ఇచ్చి దరఖాస్తు సమర్పించాలి. అప్లై చేసిన తర్వాత దరఖాస్తును పరిశీలించి దరఖాస్తులోని అన్ని వివరాలను వెరిఫై చేసి సీనియర్ సిటిజన్ కార్డు అయితే కనుక జారీ చేస్తారు. ప్రస్తుతం ఇది గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. నలభై రూపాయలు ఛార్జ్ చేసి సీనియర్ సిటిజన్ కార్డును అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డుతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్ కార్డుతో రైల్వే ప్రయాణంలో రాయితీలు పొందవచ్చు. అలాగే రైళ్లలో ప్రయాణం చేసి అరవై ఏళ్లు పైబడిన వారందరికీ కూడా రైళ్లలో రాయితీలు లభిస్తాయి. ఇంకా కొన్ని బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు సీనియర్ సిటిజన్ల గురించి ప్రత్యేక పథకాలను అందించి వారికి రాయితీలను కూడా ప్రకటిస్తాయి. వాటిని కూడా ఉపయోగించుకోవడానికి కార్డుతో వీలవుతుంది. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక రాయితీలు, సేవలు అందుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు వై వైద్య సేవల్లో రాయితీలకి ఈ కార్డు అయితే ఉపయోగపడుతుంది. ఈ కార్డులను డిజిటల్గా ఇచ్చేందుకు అయితే చర్యలు తీసుకుంటున్నారు. సీనియర్ సిటిజన్లందరికీ కూడా ప్రభుత్వం తీసుకొచ్చే పథకాలు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా అందుబాటులో ఉండబోతున్నాయి. ఇక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కార్డులను అన్నింటినీ కూడా డిజిటల్గా అందించడానికి చర్యలు చేపట్టారు. గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా ఈ సర్వీస్ని తీసుకొచ్చి కార్డును పొందేందుకైతే వీలుని కల్పిస్తున్నారు. ఒకటో తేదీ నుంచి ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల కార్డులకు కొత్త సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ కేంద్రాలు ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పించారు. ఈ నెల ఒకటో తేదీ నుంచి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ సర్వీస్తో యాభై వేలకు పైన సీనియర్ సిటిజన్లు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో ఎనభై నుంచి తొంభై శాతం వరకు కూడా కార్డులు అందుకున్నారు. అరవై ఏళ్లు పైబడిన వారికి ఎన్నో ప్రయోజనాలు చేకూర్చి కార్డు వృద్ధుల పాలిట ఒక వరమని చెప్పక తప్పదు. ముఖ్యంగా ఈ కార్డు ఉంటే ఏం ప్రయోజనాలు ఉంటాయని చాలా మందికి అయితే కనుక డౌట్ రావచ్చు.
మీరు చూసినట్లయితే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నట్లయితే కనుక టికెట్లో ఇరవై ఐదు శాతం రాయితీ లభిస్తుంది. దూర ప్రాంతాలు కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో కూడా వృద్ధులకు రెండు సీట్లు రిజర్వ్ చేస్తారు. అలాగే రైల్వే స్టేషన్లో వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ సర్వీస్ వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు చూపించి ఒకవేళ నడవలేని వారు ఉన్నట్లయితే వయోవృద్ధులు వీల్ చైర్ సదుపాయం ఇస్తారు. ఇక అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు, నలభై ఐదేళ్లు పైబడి వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు గర్భ మహిళలు గర్భిణులకు లోయర్ బెర్తల రిజర్వేషన్ కేటాయింపులో ప్రాధాన్యత ఉంటుంది. రైల్లో ఒక్కో స్లీపర్ కోచ్లో ఆరు బెర్తలు ఈ సీనియర్ సిటిజన్ల కోసం కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు బెర్తలు, సెకండ్ ఏసీలో మూడు బెర్తలు కూడా రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారందరికీ ఈ బెర్తలు ఇస్తారు. ఇక ఉచితంగా అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీనికోసం మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి, లేదా దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ సహాయ సంచాలక కార్యాలయాలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు కనుక పాస్పోర్ట్ ఏవైనా అప్లై చేసుకున్నట్లయితే వాటి సేవల్లో కూడా ఫీజు తగ్గింపు ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో పది శాతం తగ్గింపు ఉంటుంది. సాధారణ పౌరులకు పదిహేను వందలు తీసుకుంటే వృద్ధులకు పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే తీసుకుంటారు. అలాగే పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ఎక్కువ సమయం పట్టకుండా ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ కూడా వీరికి త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారు. కోర్టు కేసులు ఏమైనా ఉన్నా కూడా సీనియర్ సిటిజన్కి ప్రత్యేక తేదీలు కేటాయిస్తారు. సీనియర్ సిటిజన్లకు సంబంధించి కేసుల విచారణలో ఈ న్యాయస్థానాలు ప్రాధాన్యత ఇస్తాయి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోరినా వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలు అయితే కేటాయిస్తారు. బ్యాంకింగ్ సేవలు సంబంధించి బ్యాంకుల్లో కూడా ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. ఇంకెవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అరవై నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే జీరో పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు ఎక్కువగా లభిస్తుంది. ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఒక శాతం వడ్డీ రేటు ఎక్కువగా లభిస్తుంది. అలాగే కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు వర్తిస్తుంది. ఏటీఎంల ద్వారా డబ్బులు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితిని ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దే సేవలు అందిస్తారు. సో ఇలా సీనియర్ సిటిజన్ కార్డుతో అనేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాల్లో నలభై రూపాయలకి అయితే కనుక ఈ కార్డు ఇస్తున్నారు. మీ వివరాలన్నీ నమోదు చేసుకుని మీ డీటెయిల్స్ అన్నిటితో కార్డు అయితే ఇస్తున్నారు. వెంటనే దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో కార్డు అయితే తీసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.